ఇంత జరిగింది. నకిలీ మద్యం మీద రాష్ట్రం ఇంచుమించు భారతదేశానికే చేరింది. అలాంటి దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, దీన్ని ఇమీడియట్గా మీరు అరికట్టండి, అరికట్టి యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారు. అయితే నేనేమంటున్నానంటే ఈ ఇది ఇది ఖచ్చితంగా అరికట్టాలంటే మీరైనా రాజీనామా చేయాలా, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అయినా రాజీనామా చేయాలి, లేదు మంత్రి గారు ఉన్నారు కొల్లు రవీంద్ర గారు, ఆయనైనా రాజీనామా చేయాలి. ఏదీ చేయకుండా ఏది గోలు గిల్లుకుంటూ కూర్చుంటే ఇది ప్రభుత్వం అనుకుంటారా? అందుకు నేను అంటున్నాను, నేను we are clear categorically clearly we are demanding to this with this issue C M has to resign nor minister has to resign.
మరి వాళ్ళకక్కడ చాలా ఏదైతే స్పిరిట్ మరియు కొన్ని రసాయనాలు ఏది కల్తీ మందు తయారు చేయడానికి వాటితో పాటుగా మద్యం బాటిల్స్, మరి ఏవైతే బ్రాండెడ్ ఉన్నాయో దానికి సంబంధించి స్టిక్కర్స్ కూడా వాళ్ళు అది కంప్లీట్గా ఒరిజినల్ లాగా ఫేక్ అన్నీ కూడా చేసి మనం అందరం ఈ కథనాన్ని టీవీలో అందరూ చూశారు. ఇంత జరిగినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం దాని మీద ఎలాంటి స్పందన లేదు. మరి దీని అనుకున్నటువంటి బడా బడా నాయకులు ఎవరైతే ఉన్నారో, మరి జయచంద్ర గారు ఒక ఇన్ఛార్జ్ అయి ఉండి వాళ్ళ అనుచరులు మొత్తం ఐదు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు మాఫియా చేసినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఏ సిబిఐ వారు కూడా దాని మీద దర్యాప్తు చేయడం లేదు. మరి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఈ మద్యాన్ని అంచెల వారీగా తగి నిర్మూలించడం కోసమని ఒక ఏవైతే ఈ మద్యం ఇవి షాప్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక టైం లిమిట్ చేసి వాళ్ళు అవ అవన్నీ కూడా మన గవర్నమెంటే టేకప్ చేసి గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే అమ్మేవారు. కానీ ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. పర్మిట్ రూమ్స్ వచ్చేసాయి, మరి అలాగే బెల్ట్ షాప్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే మన ఇచ్చాపురం నియోజకవర్గమే తీసుకుంటే కనుక గుడి దగ్గర ఉన్నాయి కొన్ని, కొన్ని అయితే పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నాయి, కొన్ని స్కూల్స్ దగ్గర ఉన్నాయి. దానివల్ల చాలా న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది, క్రైమ్ రేట్ పెరుగుతుంది. సో వీటన్నిటిని అరికట్టాలని చెప్పి మేము ఈరోజు ఎక్సైజ్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇవ్వడం జరిగింది. మరి పాత విధానంలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పర్మిషన్ ఇచ్చి గవర్నమెంట్ రన్ చేసేదో ఇప్పుడు ప్రభుత్వం కూడా అలాగే చేయాలని మేమైతే రావడం జరిగింది. మరి ఈరోజు ఇచ్చాపురంలో అయితే మద్యం ఏర్లు పారులుగా అవుతుంది. ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలో నిజంగా ఇంకొక ఇష్యూ కూడా చాలా ఎక్కువ మాకు వేధిస్తుంది ఏంటి అంటే, ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వర్క్స్ వచ్చినప్పటికీ కూడా అందరూ కూడా వర్క్స్ చేశాక అవన్నీ అప్ అప్లోడ్ చేయడానికి ఎంబుక్లో రికార్డ్ చేయట్లేదు. ఇది మొత్తం ఇది ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఆయన ఏది కూడా అప్ చేయొద్దని చెప్పారు. ఈ విషయమై మేము ఎన్నోసార్లు డిపిఓ కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అన్ని చోట్ల జరుగుతుంటే ఇచ్చాపురంలో ఇంకొంచెం ఎక్కువగా జరుగుతుంది. దీన్ని మేమైతే ఊరుకోము. ఇప్పటికే ఈ ఈ మద్యం వల్ల మన ఇచ్చాపురం జిల్లాలోనే చాలామంది అనారోగ్యం పాలయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో నిజంగా ఆరోగ్యవర ఆరోగ్యవంతమైనట్టి ఆంధ్రప్రదేశ్ని ఆయన తీర్చిదిద్దితే ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా అనారోగ్యంతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ కల్తీ సారా వల్ల సుమారు నాలుగు వందల ఇరవై ఒక్క మంది చనిపోయారు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి ప్రభుత్వం కూడా తక్షణే వాళ్ళకి చేయాల్సినవన్నీ కూడా ఇవ్వాలని ఈరోజు మేము డిమాండ్ పెట్టడం జరిగింది. మొత్తానికి రాష్ట్రం మొత్తంలో ఏదైతే కల్తీ సారా ఉందో ఇప్పుడు వీళ్ళు ఎక్సైజ్ వాళ్ళు ప్రతి బెల్ట్ షాప్కి అలాగే ప్రొవిజన్ ఇచ్చిన ప్రతి షాప్కి వెళ్ళి తనిఖీ చేసి మన ఇచ్చాపురం నియోజకవర్గం కాకుండా రాష్ట్రం అంతా కూడా ఎక్కడైతే నకిలీ కల్తీ సారా కానీ మద్యం కానీ అమ్ముతున్నారో వాటిని పూర్తిగా అరికట్టాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి మరి మన మాజీ స్పీకర్ అయినటువంటి తమ్మినేని సీతారాం గారు వచ్చారు. మరి అలాగే మరి స్టేట్ సెక్రటరీ అయినటువంటి లక్ష్మీనారాయణ గారు వచ్చారు. అలాగే ఇచ్చాపురం నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున వచ్చి మేమందరం కూడా దీనిపైన నిరసన తెలియచేస్తూ తక్షణమే కూటమి ప్రభుత్వం దీన్ని అరికట్టాలని చెప్పి కోరుకుంటున్నాం.